హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ కలిగిన వాళ్ళకి ఎప్పటి నుంచి పడతాయని చాలామంది అయితే మెసేజ్లు పెట్టారండి. ఆల్రెడీ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇస్తున్నామని వీడియోస్ ద్వారా తెలియచేశాము. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం, అంటే డీబీటీ సిస్టమ్ ద్వారా వేసే వాళ్ళకి మాత్రం పెండింగ్ పెట్టారు. అంటే రేపు మంగళవారం నుంచి అయితే వాళ్ళకి స్టార్ట్ చేస్తారండి. అకౌంట్లో వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. 27వ తారీఖు నుంచి 28వ తారీఖు లోపల అన్ని జిల్లాలు అయితే కవర్ చేస్తారంటండి. అన్ని జిల్లాలకు అయితే రిలీజ్ చేసేస్తారంట. ఇప్పటి వరకు కూడా బ్యాంక్ అకౌంట్లో వేయడం అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. చాలామంది కంగారు పడిపోతున్నారు. అంటే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇస్తున్నారు, ఆ బ్యాంక్ అకౌంట్లో వెయ్యట్లేదు కాబట్టి ఒకవేళ పెన్షన్స్ పడుతున్నాయి మాకెందుకు రావట్లేదని చాలామంది కంగారు పడుతున్నారు. ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం పోస్ట్ ఆఫీసుల ద్వారా మాత్రమే ఇస్తున్నారండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఎవరు కంగారు పడద్దు. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం రేపు మంగళవారం నుంచి స్టార్ట్ అవుతాయండి. మంగళ బుధవారాల్లో కంప్లీట్గా అన్ని జిల్లాలకు అయితే రిలీజ్ చేస్తారంట. అంతేకాదండి, మంగళవారం బుధవారం ఎందుకు అంటే మధ్యలో మనకి సోమవారం రోజు హాలిడే వచ్చిందండి, కృష్ణాష్టమి వచ్చింది కదా, దాని గురించి అన్న హాలిడే వచ్చిందండి. లేకపోతే సోమవారం నుంచి స్టార్ట్ చేసేవాళ్ళంట. ఈ ఆదివారం సోమవారం ఏదైతే ఉన్నాయో అవి 2 రోజులు హాలిడే వచ్చినాయి కాబట్టి మనకి మంగళవారం బుధవారం రోజు కంపల్సరిగా అన్ని జిల్లాలకు రిలీజ్ చేసేస్తారంట, అన్ని జిల్లాలకు కవర్ చేస్తారంటండి. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్కడ స్టార్ట్ చేయలేదండి, ఎవరు కంగారు పడద్దు. పోస్ట్ ఆఫీసులు ఓన్లీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇచ్చారు ఇప్పుడు దాకా. బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి మాత్రం మంగళ బుధవారం రోజు కంపల్సరీగా అన్ని జిల్లాలకు కవర్ చేస్తారంటండి, అన్ని జిల్లాలకు రిలీజ్ చేసేస్తారంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. Thank you.